Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనది ఏంటంటే టాపిక్, ఆనందంగా ఉండడానికి కొన్ని చిట్కాలు. మన గౌతమ బుద్ధుడు చెప్పిన కొన్ని కొన్ని నేను అనుభవించిన కొన్ని చెప్తున్నాను మీకు. ఆనందంగా ఉండడానికి కొన్ని చిట్కాలు. ఈ ప్రపంచంలో నుండి అందరూ ఆనందం కావాలి, సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అనుకుంటారు. కానీ ఎవరు కష్టాలు కోరుకోరు కదా. ఎవరు కష్టాలు కానీ బాధలు కానీ ఏడుపులు కానీ ఏవి కోరుకోరు. అందరూ సంతోషంగా ఉండాలి. కానీ ఇక చాలామంది ధనవంతులు ఎంతో డబ్బు ఉంది అనుకుంటాం, వాళ్ళకి ఎంతో సంతోషంగా ఉందని మనం అనుకుంటాం. కానీ వాళ్ళకున్న కష్టాలు వాళ్ళకండి. పీత కష్టాలు పీతవి, సీత కష్టాలు సీతవి. అయితే వాటి కోసం ఏమిటి ఆనందంగా ఉండడానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. అవి ఏమిటో చెప్తాను వినండి. కొంతమందికి ఏంటంటే కొన్ని కష్టాలు వస్తాయండి జీవితం అన్నది ఎత్తుపల్లాలే కదా జీవితం అన్నది. కొన్ని కష్టాలు సుఖాలు, కష్టాలు సుఖాలు వస్తాయి. కానీ కొంతమంది కష్టాలు రాగానే నా తలరాత ఇంతే, నేను దరిద్ర జాతకం నాది, నా బ్యాడ్ లక్, నాకు ఇంతే, నాకు ఇలాగే అలాగే తనని తను నిందించుకుంటారు. ఇంట్లో వాళ్ళతో, ఫ్యామిలీలో వాళ్ళు నిందిస్తారు. అది చాలా తప్పండి. దీని తర్వాత కష్టం తర్వాత సుఖం, సుఖం తర్వాత కష్టం వస్తూ ఉంటాయి కదా, అలా నిందించుకోకూడదు. అలాంటి వాళ్ళ కోసం ముఖ్యంగా ఈ టాపిక్ అండి. అనగనగా వచ్చింది చిన్న కథ చెప్తాను, దీనికి చిన్న ఎగ్జాంపుల్. అనగనగా ఒక ఊర్లోని ఒక యువకుడు ఉన్నాడండి. అతనికి ఏంటంటే కష్టాలు, అన్ని కష్టాలు నాకే ఉన్నాయి, నాకు ఎందుకు సుఖం లేదు, నేను కష్టాల నుంచి బయట ఎలా పడాలి, ఇలా జుత్తు పీకేసుకుని ఆలోచించి ఆలోచించి పిచ్చివాడు అయిపోతున్నాడు తప్ప లేదు. కుటుంబ సభ్యులతోటి కూడా, ఇంట్లో వాళ్ళందరితోటి కూడాను సరిగ్గా మాట్లాడు, తనకి ఏదో తక్కువైంది, నాకు ఆనందం లేదు, నాకు సుఖం లేదు, నాకు అన్ని కష్టాలు అనుకుంటాడు. ఫ్రెండ్స్ దగ్గర అలాగే అంటాడు. ఉండేసరి ఒకళ్ళు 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 దూరం అయిపోతారు అతనికి. అయితే ఆ ఊర్లోకి ఒక సన్యాసి వచ్చాడు. సన్యాసి వస్తేనే ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి, ఓ సన్యాసి గారు, అయ్యా గురువు గారు, నాకు ఎప్పుడూ కష్టాలు బాధలును, అసలు సుఖాలు సంతోషాలు ఉండట్లేదు, నాకు కష్టాలు పోయి సుఖాలు వచ్చి ఏమన్నా ఆనందంగా ఉండడానికి ఏమన్నా అది ఉంటే మార్గం చూపించండి గురువుగారు, ఈ బాధలు పడలేకపోతున్నాను, చాలా బాధపడుతూ గురువుగారిని అడుగుతాడు. దానికి ఆ గురువు చెప్తాడు, సంతోషాలు సుఖాలు అన్నీ నీ చుట్టూ ఉన్నాయి, కానీ నువ్వు కనుక్కోలేకపోతున్నావు, అంతే తేడా, అన్నీ నీ దగ్గర ఉన్నాయి, నువ్వు వాటిని చూసుకోకుండా కష్టాలనే చూస్తున్నావు అంటాడు. ఎవరివైనా మనందరం కూడా అంతే కదండి. సంతోషంగా ఉన్న గడియలన్నీ మర్చిపోతాం. కష్టం ఒక రోజు ఓ పూట ఒక 5 నిమిషాలు వస్తే దాన్నే తలుచుకొని కోల్పోతాం తప్ప, అయ్యో సంతోషాలు వచ్చాయి కదా, అప్పుడు ఇంత సంతోషంగా ఉన్నాం కదా, ఇప్పుడు ఎందుకు వచ్చిందో, దేవుడు ఎందుకు పరీక్ష పెడుతున్నాడో అని ఆలోచించాం. నాకే కష్టం వచ్చింది, నాకే బాధ, భూమి మీద ఉన్న కష్టాలన్నీ మనకే వచ్చాయని ఆ క్షణానికి మనం బాధపడతాం తప్ప సుఖాన్ని తలుచుకోం. ఎప్పుడు కూడా కంపారిజన్ చేసుకోకండి. పక్క వాళ్ళతోటి, ఈ పక్క వాళ్ళతోటి, ఆ పక్క వాళ్ళతోటి, ఫ్రెండ్స్ తోటి, చుట్టాలతోటి, ఎవరికున్నా వాళ్ళకు ఉంటాయి. కాబట్టి కంపారిజన్ ఎప్పుడూ పనికిరాదు. ఇంకా నీ కంపారిజన్ చేసుకుంటే పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాళ్ళకి తినడానికి తిండి ఉండదు, కట్టుకుందికి బట్టలు ఉండవు, ఉండడానికి ఇల్లు ఉండవు. అయినా కూడా వాళ్ళు ఎప్పుడూ అనుకోరు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు బాధపడరు. ఎందుకంటే వాళ్ళు ఎవరితో కంపేర్ చేసుకోరు, ఎవరికున్నది వాళ్ళకు ఉందనుకుంటారు. ఇంతే అందరికీ అన్నీ ఉండవు కదా అని వాళ్ళు అనుకొని వాళ్ళు నిజంగా వాళ్ళు నిజ జీవితంలో జీవిస్తున్నారు కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉండగలుగుతారు. మనము ఊహల్లో జీవిస్తాం కాబట్టి మనం కంపారిజన్ చేసుకొని సుఖం లేకుండా చేసుకుంటున్నాము, సంతోషం లేకుండా చేసుకుంటున్నాము. మనం కూడా ఇంకా ఎవరితో కంపేర్ చేసుకోవాలంటే బాగా సక్సెస్ అయిన వాళ్ళతోటి. వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు, ఎలా అయ్యారు, ఏమిటి, అంత పెద్ద పెద్ద వాళ్ళు ఎలా అయ్యారు అని వాళ్ళతో కంపేర్ చేసుకొని అలా వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎవరి దగ్గరైనా మనిషి, ఏ మనిషి దగ్గర అయినా కూడా కేవలం 24 గంటలు మాత్రమే టైం ఉంటుంది. ఆ 24 గంటల్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటే మనకి ఏమీ ఉండదు. అలా కాకుండా చాలామంది ఏంటి 24 గంటలు మనం కష్టపడి ఏదో సద్వినియోగం చేసుకుందాము అనుకోకుండాను కంపారిజన్ చేసుకుని టైం వేస్ట్ చేసుకొని ఇలా బాధపడుతుంటారు. అలా కాకుండా మనం మన టైంని మనం సద్వినియోగం చేసుకుని మనం ఎలా మనకి మీకు ఏ కోరిక ఉందో ఆ కోరిక తీర్చుకుందికి ఆ టైంని అలా దాంతో సద్వినియోగం చేసుకుంటే మీరు గ్యారంటీగా సక్సెస్ అవుతారు. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచించే వాళ్ళకి దూరంగా ఉండండి. ఎందుకు అంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఏదో మనం ఏదైనా పని చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఆ నెగిటివ్ ఉన్న వాళ్ళు పక్కన, నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు పక్కన అనుకోండి, మన కాలు పట్టుకుని వెనక్కి లాగుతారు, మనం ముందు అడుగు వేయనివ్వరు. ఇది చేద్దాము, ఇప్పుడు మీరు ఏదో బిజినెస్ చేద్దాం అనుకుంటారు, పక్కవాడు వచ్చారు ఆ బిజినెస్లో డబ్బులు పెడితే లాస్ అయిపోతామో, లక్షలు లాస్ అయిపోతే నువ్వు అనవసరంగా మునిగిపోతావు, అప్పులు పాలైపోతావు, ఇలా చెప్తాడు. అందుకని ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు దూరంగా ఉండండి. మీ మైండ్తో మీరు ఆలోచించండి. ఇంకా పాజిటివ్గా ఆలోచించే వాళ్ళ దగ్గరగా ఉండండి. ఎందుకంటే వాళ్ళు పాజిటివ్గా ఆలోచించి ఏమోరా ప్రయత్నం చెయ్యి, పాజిటివ్గా ఆలోచించేవాడు అదే నువ్వు బిజినెస్ ప్రయత్నం చేయరా, నష్టం ఏమవదు, పెద్ద నష్టం జరగకపోవచ్చు, సక్సెస్ అవుతావేమో చూడు, ఓ ప్రయత్నం చేయాలి కానీ ఇంట్లో కూర్చొని ఇది చేయలేను అనుకుంటే ఎలాగరా, చెయ్యి, ప్రయత్నం చెయ్యి, చేస్తే సక్సెస్ అవుతావు, తప్పకుండా చెయ్యి అని పాజిటివ్ వాడు చెప్తారు. కాబట్టి ఎప్పుడు పాజిటివ్ వాడి వైపు దగ్గర ఉండాలి తప్ప నెగిటివ్గా ఉన్న వాడిని కొంచెం దూరంగా ఉండాలి. మనం వాళ్ళ దూరంగా ఉంచి మనం కూడా దూరంగా ఉండాలి. కాబట్టి ఎప్పుడు కూడాను పాజిటివ్ వాళ్ళతోటే ఉండాలి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు సుఖాలు ఉంటాయి. అందుకని ఆ కష్టాలు చూసి భయపడి పారిపోకుండా సుఖాలు ఎప్పుడు వస్తాయి అని వాటి కోసం ప్రయత్నం చెయ్యాలి. రాత్రి పొగలోను, రాత్రి అయిపోతే పొగలు వస్తుంది కదా, రాత్రి అలా ఉండిపోతే చీకటి చీకటి భయం అనుకుంటాము. అదే పొగలు వస్తుందని ఆశతో రాత్రి పడుకుంటాం, తెల్లారగా నా భయ తెల్లారిపోయింది, మనం హ్యాపీగా నిద్రలేచాం, చక్కగా అన్ని పనులు చేసుకుంటాం అనుకుంటాం కదా. అలాగే రాత్రి పొగల్లాగే కష్ట సుఖాలు కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎవరికైనా ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. కానీ కొంతమంది ఏంటంటే ఆ సమస్యని పరిష్కారం వెతుక్కోకుండా ఆ చీకట్లోనే కూర్చుంటారు. అలా కాకుండా పరిష్కారం వెతుక్కొని మనం ఎలా బయటికి రావాలి, మనం ఎలా కృషి చెయ్యాలి, ఎలా పైకి రావాలి అన్న ఆలోచన, ప్రయత్నము తప్పకుండా ప్రతి మనిషి ప్రయత్నం చేస్తే తప్పకుండా లైఫ్లో సక్సెస్ అవుతారు. కష్టాలు సుఖాలు అన్నవి వస్తూ పోతూ ఉంటాయి. ఈ నెగిటివ్తో ఆలోచించే వాళ్ళకి ఏమిటవుతుంది, వాళ్ళతో మనం ఉన్నాం అనుకోండి, మనం కూడా మన మైండ్ అంతా నెగిటివ్గా మారిపోతుంది, మన ఆలోచనలన్నీ నెగిటివ్గా వెళ్ళిపోతాయి. దాంతో ఎప్పటికీ మనకు సుఖం ఉండదు, దుఃఖం ఎక్కువైపోతుంది, ఇంకా కష్టాలు ఎక్కువైపోతాయి. కాబట్టి ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించే వాళ్ళతో ఉంటే మన సుఖాలు ఎక్కువ అయితే కష్టాలు తగ్గుతాయి మన ఆలోచన విధానాన్ని బట్టి. తర్వాత ఏంటంటే ఎప్పుడు కూడా మన ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబంతో కలిసిమెలిసి ఉండాలి, ఎప్పుడూ దూరంగా ఉండకూడదు. చాలామంది ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలా కాకుండా ఇంట్లో తల్లి తండ్రి ఏదైనా నీకు తప్పు అని చెప్పారనుకోండి, అది నీ గురించి చెప్పారు తప్ప వాళ్ళ గురించి ఏం కాదు కదా. అయ్యో తల్లి తండ్రి నా గురించి చెప్పారనుకో. కొంతమంది పిల్లలు ఏంటంటేనండి, ఏదైనా తల్లి తండ్రి గట్టిగా చెప్పిన అలా చేసో తప్పు చేసాను గట్టిగా అరిసెలా తల్లిదండ్రులతో మాట్లాడడం మానేస్తారు, ఎక్కడో దూరంగా ఉన్నారు ఫోన్లు మానేస్తారు, అసలు వాళ్ళని లెక్క చెయ్యరు. దానివల్ల నష్టపోయేది ఎవరండి? మీరే కదా. కాబట్టి ముందు మన తల్లిదండ్రులు చెప్పే మాటను విని ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉండడం నేర్చుకోవాలి. అందుకని కుటుంబంలో ఎవరన్నా ఏమన్నా అంటే కూడా లైట్గా తీసుకోండి. ఒకవేళ మీరు తప్పు చేశారు మీకు తెలిస్తే మళ్ళీ ఇలాంటి తప్పు చెయ్యను అని వాళ్ళకి ప్రామిస్ చేసి మన సంతోషాలన్నిటి కూడా మన కుటుంబంతో పంచుకోగలుగుతాం. కానీ బయట వాళ్ళతో అన్ని రకాలు, బయట ఫ్రెండ్స్తో కొన్నే పంచుకోగలుగుతాం, కుటుంబంలోనే అన్ని రకాలు పంచుకోగలుగుతాం. వాళ్ళకి ప్రామిస్ చేసి సుఖంగా ఉండడానికి ప్రయత్నం చేయండి, కుటుంబంతో కలిసి ఉండడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఈ కష్టాలు అన్నవి చాలా దూరం వెళ్ళిపోతాయి. తర్వాత ఏదంటే ఎప్పుడూ కూడా బిజీగా ఉండడం నేర్చుకోవాలి. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ముసలివాళ్ళు, ముతకవాళ్ళు, చంటి పిల్లలు ఎప్పుడూ కూడా, ఎందుకు అంటే చెప్తున్నాను కదా, ఆ బిజీగా ఉండడం వల్ల ఏంటంటే మన మైండ్ ఎప్పుడూ పాజిటివ్గా ఉంటుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, బాడీ యాక్టివ్గా ఉంటుంది, మైండ్ యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు బిజీగా ఉండడం నేర్చుకోవాలి. అలా బిజీగా ఉండాలంటే మనకి ఏమైనా కష్టం ఉంటుంది, ప్రతి మనిషికి కష్టం ఉంటుంది. కానీ మన బిజీలో ఉండడం వల్ల అసలు దాన్ని మర్చిపోతాం, కష్టాన్ని మర్చిపోతాం. ఈ బిజీగా ఉండి మన మైండ్ డైవర్ట్ అయిపోతుంది కదా. అక్కడి నుంచి ఇంకో ఆలోచన, ఇంకో పని మీదకి వెళ్ళేసరికి ఆలోచనలు బుర్రలో చెడిపోతాయి. మనం చక్కగానే మన పనులు మనం చేసుకుంటాం. ఎవరైనా ఒక లక్ష్యాన్ని పెట్టుకోవాలండి, ఇది సాధించాలి అని జీవితంలో. కాబట్టి పెద్దవాళ్ళం అయిపోయామని ఎవ్వరు ఆడవాళ్ళందరికీ చెప్తున్నానండి, మగవాళ్ళకు కూడాను. మేము పెద్దవాళ్ళు అయిపోయి ఇంకా మేమేం చేస్తాం, అయిపోయింది మాది బతుకు అనుకోకండి. ఉన్నంతకాలం మనం ఉన్నంతకాలం మనకి మనం చిన్నవాళ్ళం అని చెప్పుకొని బతకాలి తప్ప, మనకన్నా మన పేరెంట్స్ ఉన్నా కూడా మనం ఎప్పటికీ చిన్నవాళ్ళం అవుతాం. లేదనుకోండి, మనకి మనం ధైర్యం చెప్పుకోవాలి. ఇప్పుడు భార్య ఉందనుకోండి, భర్త దగ్గర చిన్నదే కదా. భర్త ఉన్నాడు అనుకోండి, తన అన్నో ఎవరు ఇంకా వాళ్ళ పై వాళ్ళు ఎవరో ఉంటే వాళ్ళ దగ్గర చిన్నవాడే కదా. అది మన మనస్సు బట్టి ఉంటుందండి. కొంత వయసు 60 ఏళ్ళు వచ్చిందంటే ఇంకా అవతల వాళ్ళు కూడా అలాగే అంటారండోయ్, ఇంకా మీరు పెద్దవాళ్ళు అయిపోయారు, ఇంకా ఇంత యాక్టివ్గా ఉన్నారా, ఇంత బాగా తిరుగుతున్నారా అని కొంతమంది అంటారు. అబ్బా మీరు చాలా యాక్టివ్ అండి అంటారు కొంత. ఎందుకండి అవన్నీ పట్టించుకోకూడదు. అవునండి నేను యాక్టివ్గానే ఉంటాను, నాకెవరు చేస్తారు, నాకు నేను బిజీగా ఉండడం నాకు ఇష్టం, నేను ఇలా చేస్తాను అని చెప్పి మీరు ఒక లక్ష్యం పెట్టుకొని ఏదో ఒకటి చేయడానికి సాధించడానికి ప్రయత్నం చేయండి. ఇది విన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పెద్దవాళ్ళు ముఖ్యంగా, చిన్నవాళ్ళు ఎలాగూ చేస్తారు, పెద్దవాళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఏదో ఒకటి సాధిద్దాము జీవితంలోని, పుట్టామా తిన్నామా పెరిగామా పనులు అయిపోయిందా అనుకోకుండా ఉద్యోగాలు చేయొచ్చు, పేరు ప్రతిష్ట సంపాదించవచ్చు, డబ్బులు సంపాదించవచ్చు. దాంతో అంతం అయిపోలేదు. దేనికి కూడా అంతం అంటూ ఉండదండి, అలా సాగుతూనే ఉండాలి. మన పెద్దవాళ్ళం అయిపోయామని ఎప్పుడు కూడా ఎవరు కృంగిపోకండి. ఎవరికి వాళ్ళు పెద్దవాళ్ళం అయ్యాము మాకు చేత కాదు అనే ముక్కే అనుకోకండి. నేను మటుకు ఇది నేను ఖచ్చితంగా పాటిస్తున్నాను, మీకు చెప్తున్నాను. ఎందుకండి మనం అనుకోవాలి, అవతల వాళ్ళు మన పెద్దవాళ్ళన్నా కూడా వాళ్ళని అనండి, మీకు చేత కాలేదు కాబట్టి మమ్మల్ని అంటున్నారు, మీరు మా అలా ఉండండి మీకు తెలుస్తుంది, మేము పెద్దవాళ్ళం అంటే ఇందులో పెద్దవాళ్ళమేమో మాతో నువ్వు చేయగలవా అని తిరిగి వాళ్ళ ప్రశ్న వేయండి. దెబ్బకి వాళ్ళు నోరు మూస్తారు. ఎందుకంటే వాళ్ళు చేతకానితనానికి అన్నిటికీ మనం చేస్తుంటే మన మీద అంటారు, మీరు పెద్దవాళ్ళు అయిపోయారు ఇంకా మీకు అవసరమా, లేదా భలే యాక్టివ్గా తిరుగుతాము. మన లక్ష్యం మనం ఒకటి పెట్టుకొని ఆ లక్ష్యాన్ని సాధించలేదాకా పట్టుద వదలని విక్రమార్కుడిలాగా పట్టు పట్టుకొని సాధించాలండి. అప్పుడే మనకి ఒక గమ్యము ఒకరికి చేరడమును సుఖ జీవితంలో సంతోషము చివరి దాకా ఉంటుంది. కష్టాలు వస్తాయి, కష్టాలను అణగదొక్కేందుకు ఇవన్నీ చేసుకుందుకు చేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తే ఆటోమేటిక్గా సుఖాలు ఉంటాయి. ఇది లక్ష్యం పెట్టేసుకున్నాం కదా, చేయలేకపోయాం, బా వదిలిద్దాం అనుకోకండి. ఎందుకు చెయ్యలేము, నా వల్ల ఎందుకు అవ్వట్లేదు, అవ్వలేదు. మీ ఇంతకైనా అలాంటి లక్ష్యం చేరుకున్న వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు కదా భూమి మీద. వాళ్ళని చూడండి, వాళ్ళతో మాట్లాడండి, లేదా ఎవరి ద్వారా తెలుసుకోండి, లేదా వాళ్ళని పరిశీలించండి, పరీక్షించండి. ఆ లక్ష్యం వాళ్ళు ఎలా చేరుకున్నారో చూడండి. అంతేగాని ఆ లక్ష్యాన్ని మధ్యలో వదిలేసి వెనక్కి వచ్చేసి నాకు చేత కాదు అని ఎప్పుడు ఎవరికి ఎవరు అనుకోకండి. ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్కటి సాధించగలరు. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైన సాధన చేస్తే ఒక్కొక్క రకమైన కళ ఉంటుంది, అందులో సాధన చెయ్యండి. అంతేకాని చేత కాదని ఇంట్లో కూర్చుండిపోవడం కానీ, చేస్తున్న పనిని మీరు ఒకటి పెట్టుకున్నారు కదా దాన్నేమో వదిలేసి రాకండి. సాధించాలి, నేను సాధిస్తాను, కొంచెం లేట్ అవుతుంది, వారం అయ్యింది, నెల అవుతుంది, అవునండి. ఇప్పుడు మనకేంటి, దానివల్ల మీరు చాలా యాక్టివ్గా ఉంటారు, మిమ్మల్ని ఎవ్వరు కూడా కించపరచరు అన్నా అనుకోనండి. మీ పని మీకు ఒకటే ధ్యేయం, నాకు ఇదే చెయ్యాలనుకున్నాను, నేను చేస్తున్నాను అనుకోండి, అంతేను. నేను చాలా సక్సెస్ అయ్యాను యూట్యూబ్లోనంటే చాలా ఆనందంగా ఉంది, అది కేవలం నా పట్టుదలే. కాబట్టి మీ అందరూ కూడా ఏదో ఒకటి లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యాన్ని సాధించండి. నా లక్ష్యం ఏంటి, యూట్యూబ్లో మంచి సక్సెస్ సంపాదించాలనుకుని మీరు కూడా ఇలాగే పెద్ద నా ఏజ్ వాళ్ళు ఉంటారు, నాకన్నా పెద్దవాళ్ళు ఉంటారు, నాకన్నా చిన్నవాళ్ళు ఉంటారు. ఆ ధ్యేయం పెట్టుకోండి, సక్సెస్ చెయ్యాలి, ఈ లక్ష్యాన్ని సాధించాలనుకోండి, తప్పకుండా సాధిస్తారండి. అప్పుడు మీ కష్టాలన్నీ మీరు మర్చిపోతారు. ఉండాలి కానీ అక్కడ ఏదో కొంచెం తప్పు జరిగిందో సక్సెస్ అవ్వలేదని వెనక్కి వచ్చేయకుండా దాన్ని ఇంకో విధంగా మనం పనిచేసి దాంట్లో సక్సెస్ అవ్వడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే మన లక్ష్యాన్ని మనం మన కలల్ని మనం సాధించుకుంటామో మన కష్టాలు ఆటోమేటిక్గా వెనక్కి వెళ్ళిపోతాయి అన్నమాట. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇది మనం ఎప్పుడు కూడా ఒకరి మీద ఆధారపడకూడదండి. ఎప్పుడు కూడా. ఇప్పుడు ప్రతి విషయానికి చాలామంది ప్రతి ఒక్కరి మీద ఆధారపడతారు. ఎందుకు వచ్చే ఆడవాళ్ళు ఉన్నాం, మేము బయటికి వెళ్ళాం, మా ఆయనతోటే వెళ్తాము, మేమే. వాళ్ళు మగవాళ్ళకి ఒంట్లో బాగుండొచ్చు, బాగుండకపోవచ్చు, లేకపోతే వాళ్ళు ఎక్కడో ఊరు వెళ్ళొచ్చు, అది ఎమర్జెన్సీ వస్తుంది. నీ అంతా నువ్వు పనులు చేయడం నేర్చుకోకపోతే ఎప్పటికీ ఎవరు వెనకాతలు ఉండరు కదండి. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. ఎంత ఎంత భర్త మీద ఆధారపడకూడదు, పిల్లల మీద ఆధారపడకూడదు, పని వాళ్ళ మీద ఆధారపడకూడదు. ఇప్పుడు పని వాళ్ళు ఉన్నారు, చాలా బెదిరిస్తూ ఉంటారు. నేను చేయనమ్మా ఇలాగంటారు. చేయకపోతే వెళ్ళిపో, నేను చేసుకుంటాను, నువ్వే చేసింది నాకు మనం అన్నాం అనుకోండి, వాళ్ళు తోక ముడుచుకొని వస్తారు. అయ్యో అయ్యో నువ్వు చేయకపోతే ఎలాగే, నేను బతకలేనే, నువ్వు లేకపోతే నువ్వు నాకు ఇలా గిన్నెలు తోకపోతే ఎలాగే, నువ్వు కదా అమ్మ ఈ అమ్మ భలే నన్ను నా మీద బాగా ఆధారపడింది, సరే అయితేను ఈ అమ్మాయిని ఆడిద్దామని వాళ్ళు ఇంక ఇష్టం వచ్చినట్టు ఆటలాడిస్తుంటారు. అది ఒక నేను పని వాళ్ళ ఎగ్జాంపుల్ చెప్పాను. ఎవరికైనా కూడాను ముందు ఒకళ్ళ మీద ఆధారపడకుండా మన పని మనం చేసుకుంటూ పోదాం అనే గట్టి దృఢ నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు ఏదో పని ఒంటరిగా మనం చెయ్యాలి, ఇంకోటి మీద మనం తెలుసుకో, దాని గురించి ఎవరినో ఇద్దరు ముగ్గురిని అడిగి ఎంక్వైరీ చేసి ఆ పని మనం సాధించాలి తప్ప మాది వాళ్ళ మీద ఆధారపడ్డాం అనుకోండి, మన జీవితంలో మిగిలే దుఃఖమేనండి, సుఖం ఉండదు. కాబట్టి మన పని మనమే చెయ్యాలి అని గట్టిగా నిర్ణయించుకుందాం. ఇంకో పాయింట్ ఏంటంటే, అతిపెద్ద శత్రువు ఏమిటి మనకి, ప్రతి మనిషికి ఉన్నది కోపం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని పద్యం ఉంది చూసారా. మన కోపమే మనకి పెద్ద శత్రువు అండి. కోపంతో మనం ఏం చేస్తామో తెలియదు, ఒళ్ళు పై తెలియదు, ఎవరెవరినో ఏమో మాటలు అంటాం, కొడతాం, తిడతాం, ఎన్నో, లేకపోతే ఇంట్లో ఎన్నో వస్తువులు నాశనం చేస్తాం. కోపం వచ్చి వస్తువులు విసిరిస్తాం కదా, దానివల్ల నష్టపోయేది ఏంటంటే మనమే నష్టపోతాం. అదంతా ఇది కోపం అంతా తగ్గిన తర్వాత ఈ నష్టానన్నీ చూసి అప్పుడు బెంగపెట్టు, అయ్యో ఇంత కోపంలో ఇంత మంచి వస్తువుని పగలగొట్టేసానే, లేదా అంత మంచి మనిషిని ఓ మాట అన్నానే, అయ్యో అనవసరంగా అతను ఎంత బాధపడుతున్నాడో అతన్ని అన్నానే అనకుండా ఉండాల్సింది, ఎందుకు ఇంత కోపం వచ్చిందని తర్వాత మనమే విచారిస్తాం. కాబట్టి మ్యాక్సిమం కోపం రాకుండా చూసుకోవాలి. ప్రతి మనిషికి కోపం వస్తుందండి, చెప్పడం చాలా సులువు, నాకు కూడా కోపం వస్తుంది. కానీ కోపం వచ్చినప్పుడు ఏంటంటే మనం కొన్ని కొన్ని నియమాలు పెట్టుకొని పాటించాలండి. మరి నాకు బాగా కోపం వచ్చిందనుకోండి, ఎక్కువగా దూరంగా వెళ్ళిపోతాను, అవతల ఆ వ్యక్తుల దగ్గరగా వెళ్ళను నేను, ఆ కోపం తగ్గేదాకా. ఎందుకంటే ఆ కోపంలో ఆవేశంలో ఏదో ఒకటి అంటాము, మాటకి మాట మాటకి మాట పెరిగి బంధాలు బంధుత్వాలు తెగిపోతాయి తప్పితే కలిసి రావు. అందుకే మ్యాక్సిమం వెళ్ళిపోతాను. లేదు అంటే అప్పుడు నేను కూర్చొని ఏవో ఫోన్లో చూసుకోవడమో, పుస్తకాలు చదవడమో, వీడియో గేమ్లు ఆడుకోవడమో చేస్తే నా కోపం నాకు తగ్గిపోతుంది. అలా కొంతమంది ఏంటంటే నెంబర్లు చదువుతారు, 1 to 100 అనో 1 to 10 అనో ఏదో చదువుతారు. కొంతమంది ఎవరో దేవుణ్ణి తలుచుకుంటారు. అలాగ మీకు వచ్చిన మార్గం, మీకు నచ్చిన మార్గాన్ని ఎంచుకొని మీ కోపాన్ని మీరు తగ్గించుకున్నారనుకోండి, జీవితంలో కష్టం రాదు. అదే జీవితం మీరు కోపాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయకుండా మీ నోటికొచ్చినట్టు మాట్లాడి నోటికి చేతికొచ్చినట్టు చేతలు చేస్తే నష్టపోయేది మీరే.
కాబట్టి కోపాన్ని తగ్గించుకుంటే కష్టాలు కూడా దూరంగా ఉంటాయి. మన కోపం మనం కంట్రోల్లో పెట్టుకుంటే సుఖాలు మన దగ్గరలో ఉంటాయి. లాస్ట్ది ఏంటంటే ఆరోగ్యం, హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి. కానీ ఈ రోజుల్లో పిల్లలండి ఆరోగ్యం గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు వాళ్ళు. ఎందుకంటే ఫస్ట్ బయట ఫుడ్ బాగా తింటారండి, చెత్త అంటారనమాట. ఆ ఫుడ్ తింటారు, ఒబెసిటీ వస్తుంది, బీపీలు వస్తున్నాయి, షుగర్లు వస్తున్నాయి. అవి వస్తాయి సరే సరే, అంతేకాదు బాడీకి ఎక్సర్సైజులు కూడా చేయరండి. ఏదంటే మేము ఆఫీస్లో అలసిపోయాం, మాకు ఇవాళ ఇంత మీటింగ్లు అయ్యాయి, అంత మీటింగ్లు, ఎన్ని మీటింగ్లు ఉన్నాయండి. రాత్రి 10 గంటలకి రండి, 11 గంటలకి రానియండి, తిన్న తర్వాత ఒక 10 నిమిషాలు వాక్ చెయ్యండి, లేదు పొద్దున 5 గంటలకు లేవండి, లేచి మీ వాకింగో మీ ఎక్సర్సైజ్లో ఏదో ఒకటి చేసుకోండి. దానివల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటేనే కదండి ఏమన్నా చేయగలుగుతారు. ఇప్పుడు ఆరోగ్యం బాగోలేదు, మంచం మీద ఉంటాము మా లాంటి వాళ్ళం అనుకోండి, ఎన్నో చెయ్యాలి కోరికలు ఉంటాయి, కానీ మా బాడీ సహకరించదు. ఏం చేస్తాం? ఆరోగ్యం బాగోలేదు, ఏం చేస్తాం? అప్పుడు విచారిస్తాం, అయ్యో అనవసరంగా నా చేతులతో నేను ఆరోగ్యం పాడు చేసుకున్నానే, నేను ముందే జాగ్రత్తగా ఉంటే నా ఆరోగ్యం బాగుంటే నేను కూడా అందరిలా తిరుగుందునే, అందరిలా అన్నీ చేసుకున్నందునే అని విచారిస్తాం. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎక్సర్సైజ్ ముఖ్యం. ఫస్ట్ వాకింగ్ కానీ మీ ఇష్టం వచ్చిన ఎక్సర్సైజ్ అండి. రెండోది ఫుడ్ హ్యాబిట్స్, మంచి అలవాట్లు చేసుకోండి తిండి దగ్గర. అండ్ ఇది ఇంకేంటంటే తిండి తినేటప్పుడు 2 కళ్ళు తక్కువ తినాలండి ఎప్పుడూ కూడా. మనం ఎప్పుడో ఇప్పుడు అకేషనల్గా ఎవరినో నలుగురిని కలిసినప్పుడు, ఎక్కడో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్లో కూడా సాధారణంగా నేనైతే తిన్నాను, తినవలసిన దాంట్లో సగం కూడా తిన్న ఫంక్షన్స్కి వెళ్తే నాకు ఆ ఫుడ్ నచ్చవు, ఫస్ట్ తినను కూడాను. ఎక్కడో అకేషనల్గా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం క్లోజ్గా ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ తోటో పిల్లలతోటో కూర్చుంటే అన్నీ బాగా 4 రకాలు వండుకుంటే, అందరికీ ఇష్టమైనవి వండుకుంటే ఏమన్నా ఒక్కటి తింటాము. కానీ రోజు అయితే సగం కడుపు తినే లేవాలి. రాత్రి అయితే ఇంకా ఫుల్గా హాఫ్ కాదు కదా, పావువంతు కడుపు తిని పడుకుంటే హ్యాపీగా ఉంటుందండి. కాబట్టి ఆరోగ్యంకి ఫస్ట్ ఏంటి హ్యాబిట్స్, ఫుడ్ హ్యాబిట్స్, మంచి మంచి బ్రేక్ఫాస్ట్ కానీ అవి పళ్ళు తినడం ఇలాంటివన్నీ చేసుకోవాలి. రెండోది ఏంటంటే కంపల్సరీగా ఎవరికైనా కూడా అండి, ముసలి వాళ్ళు అయిపోయాం మాకేం చేతనవుతుంది మేము ఇంట్లో కూర్చుంటామని కాదండి. ఈ అపార్ట్మెంట్స్ ఉన్న వాళ్ళ కిందకి వెళ్ళండి, కొంచెం తిరగండి, లేకపోతే మీ పని మీరు వెళ్ళండి, ఒక సంచి పట్టుకుని కొంచెం దూరం వెళ్ళి కూరలు తెచ్చుకోండి, లేదంటే ఏవో పువ్వులు పళ్ళు ఏవి కావాలో తెచ్చుకోండి, లేకపోతే మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళండి మెల్లిగాను. మీరు నడిచి వెళ్ళలేరు, ఆటో చేయించుకొని వెళ్ళండి. మరి ఆటో కోసం కొంచెం దిగుతారు, మెట్లు దిగుతారు, మెట్లు మన లిఫ్ట్ దిగుతారు, మెట్లు దిగి గేటు దాకా నడుస్తారు, అదొక ఎక్సర్సైజ్. అక్కడ దిగిన తర్వాత మీ ఫ్రెండ్ ఇంటిలోకి వెళ్ళడానికి కొంచెం ఎక్సర్సైజ్ అవుతుంది. మరీ నడవలేని వాళ్ళ సంగతే చెప్తున్నాను. అక్కడికి వెళ్ళాక మానసిక ఆనందం వస్తుంది కదా, ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాం, చుట్టాలతోటి, ఫ్రెండ్సే కాదు చుట్టాలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అన్న తల్లిదండ్రులు ఎవరి దగ్గరికన్నా వెళ్ళొచ్చు, ఎక్కడికన్నా వెళ్ళండి.
వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే మానసిక ఆనందం వస్తుంది. మానసిక ఆనందం రాగానే ఆరోగ్యం ఆటోమేటిక్గా వస్తుందండి. మాకేమీ లేదు, మాకేమీ చేత కాదు అని ఇంట్లో కూర్చుంటే రోజు రోజుకి దిగజారిపోతారు తప్ప హెల్తీగా ఉండరు. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం, ఇది కూడా పాటించండి. ఇవన్నీ నేను చెప్పదలుచుకున్నవి 7 పాయింట్స్ను. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం పెద్ద వీడియో అయింది కానీ అన్నీ ముఖ్యమైనవి కదా, అన్నీ ఒకరోజే చెప్పేశాను. Thank you.